హాయ్, హలో, నమస్తే, welcome to H and U vlogs. ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ blouse piece గురించి చెప్తానండి. ఇది వచ్చేసి Meesho లో తీసుకున్నది ఈ పీస్. నేను చూపిస్తున్నది వచ్చేసి స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అండి. ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది చూడండి. ఇది వచ్చేసి మనం పింక్లో తీసుకుంటే ఇలా వచ్చింది. ఇది టోటల్గా మనకు జరీ థ్రెడ్తో ఇచ్చారండి. మొత్తం ఏ కలర్ కూడా ఇందులో యాడ్ అవ్వలేదు, టోటల్గా జరీ థ్రెడ్డే. ఇంకా కట్ వర్క్ ఇచ్చారు బ్లౌజ్ హ్యాండ్స్కి కానీ ఇంకా నెక్కి కానీ టోటల్గా మనకి కట్ వర్క్లో వచ్చింది ఈ డిజైన్.
ఇది క్లాత్ వన్ మీటర్ వచ్చిందండి. టోటల్గా ఇది హాఫ్ పట్టు, మంచి క్వాలిటీ ఉంది క్లాత్ అయితే హాఫ్ పట్టులో వచ్చింది.
హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కుట్టుకోవడానికి బ్లౌజ్ పీస్లో డిజైన్ వచ్చిందండి. ఇది షార్ట్ హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి ఇలా కట్ చేసుకొని కుట్టుకున్నది. కాకపోతే ఇది త్రీ బై ఫోర్త్ వరకు కూడా బ్లౌజ్ పీస్లో డిజైన్ వస్తుంది. ఒకసారి నేను దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి, డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి.
అక్కడక్కడ కూడా ఇలాగా పూసలు అయితే స్టిచ్ చేశారు షైనింగ్ కోసం. ఇంకా ఈ పీస్ వచ్చేసి వన్ మీటర్ వస్తుంది అని చెప్పాను కదండి. క్లాత్ అయితే క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి, ఖచ్చితంగా తీసుకోవచ్చు ఇది కూడా. ఇంకా ఫ్రంట్ డిజైన్ ఇలా వస్తుంది, కట్ వర్క్ అని చెప్పాను కదండి. ఇలాగ ఫ్రంట్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఈ డిజైన్లో అయితే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సెవెన్ టు ఎయిట్ కలర్స్ వరకు బ్లౌజ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి Meesho లో. ఒకసారి నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి.
ఈ
ఈ బ్లౌజ్ పీస్లో ఓన్లీ గోల్డ్ కలర్తోనే డిజైన్ వచ్చింది కదా, ఇలా కాకుండా గోల్డ్ కలర్తో పాటు ఇంకా వేరే కలర్స్ ఉండాలి, టూ కలర్ కాంబినేషన్స్ ఉండాలి అనుకుంటే అలా కూడా ఉన్నాయండి. గోల్డ్ ఇంకా గ్రీన్ కానీ, గోల్డ్ ఇంకా బ్లూ కలర్లో కానీ అలా కూడా ఉన్నాయి.
శారీలో అయితే శారీ ఒక కలర్ ఇంకా బార్డర్ ఒక కలర్ ఉంటాయి కదా, టూ కలర్ కాంబినేషన్స్లో కావాలి మాకు అనుకుంటే అలాంటి కలెక్షన్ కూడా ఉందండి. మనం కస్టమైజ్ చేయించుకున్నట్టుగానే ఉంటాయి. అవన్నీ కూడా లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో పెడతానండి. ఈ డిజైన్లో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఒకసారి లింక్ క్లిక్ చేస్తే ఆ కలెక్షన్ అంతా కూడా ఓపెన్ అయిపోతుంది. మీరు అక్కడ ఏది కావాలో అది పర్చేస్ చేసుకోవచ్చు. లింక్ క్లిక్ చేయగానే Meesho యాప్ ఓపెన్ అయిపోతుందండి డైరెక్ట్గా. అక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.